ఇప్పుడు BJP అధికార ప్రతినిధిగా చెప్పాలా సార్ ఒకటి?
ఎస్, అడగండి.
ఆ బనకచర్లకు తెలంగాణకు అసలు బనకచర్లకు అన్యాయం బనకచర్ల వల్ల తెలంగాణకు తీవ్రని అన్యాయం జరుగుతుంది అనేటటువంటిది ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేవనెత్తినటువంటి అంశం. మరి అది కూడా మీ మీదనే, మీ BJP party మీదనే వేస్తున్నట్లు తెలుస్తూ ఉన్నది. మీ BJP party కేవలం చంద్రబాబు నాయుడికే అంటే ఇక దాన్ని అనకూడదు కానీ తొత్తులాగా పనిచేస్తుంది అనేటటువంటిది ఒక భావన కలుగుతూ ఉంది సార్.
అవును,
అది ఏమంటారు సార్ దాని మీద?
మీరు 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 అడిగినందుకు నాకు సంతోషమే. ఆ ప్రశ్నకు సమాధానం చెప్తాను నేను. ఎందుకంటే తాటి చెట్టు కింద ఉండి పాలు తాగుతోడు కూడా కళ్ళు తాగుతుండేనే అనుకునేటువంటి సమాజం ఉంటది. అది పాల కల్లా అనేటువంటి నిర్ణయించాలి. ఇప్పుడు బనకచర్లకు సంబంధించి కృష్ణానదికి వాటాలో ఆంధ్ర తెలంగాణలకు సంబంధించినటువంటిది గతంలో కేసీఆర్ గారు 299 టీఎంసీలకు ఒప్పుకున్నటువంటి, ఇప్పుడు ఆయన అంటాడు తాత్కాలికంగా ఒప్పుకున్నాను అనేటువంటిది అంటాడు, ఒప్పుకున్నటువంటి సందర్భము 500 టీఎంసీలు వాళ్ళకి అధికంగా వాళ్ళకు రావడం జరిగినటువంటిది. ఇవాళ వాళ్ళు ఏమంటున్నారు, గోదావరి వృధా జలాలను మేము తీసుకుపోతున్నాము 200 టీఎంసీలను వాళ్ళు లెక్కలు చెప్తున్నారు. వాటిలో వాస్తవం ఎంత ఉంది అనేటువంటిది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గోదావరిలో మనకు 968 టీఎంసీలు మనకున్నవి, 512 వాళ్ళకున్నవి. వరద జలాలు మరి కేసీఆర్ గారే చెప్పినారు, ప్రచారం చేసిండ్రు, 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తుంది అనేటువంటిది. దాన్ని పట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, 3000 టీఎంసీలు కలిస్తే దానికి వెళ్ళి మేము 200 తీసుకొని పోతే పైకి ఏమైతుంది అనేటువంటిది కొత్త వాదన చేస్తున్నారు. వినడానికి ఏమో బాగున్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2, 3 కూడా కూర్చొని ఈ చర్చను మరి పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలనేటువంటిది. ఆ ప్రయత్నం లోపల తెలంగాణకు సంబంధించినంత వరకు భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంప్రమైజ్ కాదు. తెలంగాణ హక్కుల కోసం, నీటి కోసం కిషన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగినటువంటిది. మేము ఎప్పుడు కూడా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే ఉంటాము. అక్కడేదో మా ప్రభుత్వం ఉంది, మాకు ఉమ్మడి ప్రభుత్వం ఉంది, లేకపోతే కలిసి పనిచేస్తున్నాము, సెంట్రల్ స్టేట్ అనేటువంటిది కాదు, రాజకీయంగా వాడుకునేటువంటిది. ఎందుకంటే విష్ణుకిషోర్ గారు, ఇది రాష్ట్రాల మధ్య రాజకీయాలకు సంబంధించిన అంశం కాదు. గతంలో మనం చూసినాము, మహారాష్ట్రలో కాంగ్రెస్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ఉంది, దేశంలో కాంగ్రెస్ ఉంది. అయినా కూడా జల వివాదాలు అనేటువంటిది పరిష్కరించబడలేదు. ఒకే ప్రభుత్వం ఉంటే అట్లా అనేటువంటిది కాదు. కానీ వాళ్ళ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏంటంటే రాజకీయ కోణంలో దాన్ని తీసుకుపోవాల్సినటువంటి అవసరం లేదు. చర్చించుకోవాలా, ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకోవాలా, ముందు మాట్లాడుకొని పరిష్కరించుకుంటే సంతోషము. దేనికైతే ట్రిబ్యునల్స్ ఉన్నవి, అపెక్స్ బాడీస్ ఉన్నాయి, మీటింగులు ఉన్నాయి, వీటిల్లో తెలంగాణకు అన్యాయం కాకుండా ఆంధ్రప్రదేశ్కి అన్యాయం కాకుండా ఇద్దరికి ఉపయోగపడేటువంటి పద్ధతి లోపల పరిష్కారం చేయాలనేది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఒక సందర్భాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.
అయితే సార్ ఇంకోటి ఏంటంటే పోలవరంపై ఈసారి చర్చ మాత్రం లేదని ప్రధానమంత్రి గారు సెలవిచ్చారు. అదేవిధంగా నేనేమంటానంటే సార్, 3000 టీఎంసీల వాటర్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటుంటారు, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే సార్, ఆల్రెడీ బాబ్లీ మసీదు పైన కట్టిన తర్వాత బాబ్లీ బాబ్లీ ప్రాజెక్టు కట్టిన తర్వాత ఆల్రెడీ నీళ్ళ ఫ్లో తగ్గిపోయింది సార్, అక్కడ ఆగుతూ ఉన్నాయి కాబట్టి అదొకటి.
అవును. అవును,
రెండోది ఏంటంటే 3000 అనేటువంటిది ఎప్పుడు ఉండదు సార్, ఎందుకంటే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. వర్షాధారణ ఎక్కువ ఉంటే, వర్షం ఎక్కువ ఉంటే అది 3000 ఉండొచ్చు. కానీ వర్షం లేకపోతే మాత్రము తెలంగాణకే సరిపోయే విధంగా నీళ్లు ఉన్నాయి తప్ప మరి అటు ఇంకా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఒకవేళ ఇస్తే కొంతవరకు ఇవ్వగలము అనేటటువంటిది తెలంగాణ వాళ్ళ వాదన, రేవంత్ రెడ్డి వాదన సార్.
ఎగ్జాక్ట్లీ నేను చెప్పదలుచుకున్న పాయింట్ మీరు అడిగారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా 3000 టీఎంసీలు వృధా వాటర్ సముద్రంలో కలుస్తుంది అనేటువంటి కాకి లెక్కలకు ఇవాళ ఉన్నటువంటి న్యాయబద్ధత ఎంత అనేటువంటిది మనం ఆలోచించాలి.
ఎస్,
మీరు అన్నట్టుగా
అంతే కదా sir, అప్ అండ్ డౌన్ అవుతుంది కదా.
కాళేశ్వరం కట్టినాము, దేవాదుల, శ్రీరామ్ సాగర్, మన ఏది సీతారామ ప్రాజెక్టు, ఖమ్మం వరకు తెలంగాణ గోదావరి మీద ఉన్నటువంటి ఫ్లో ఎంత, ఎంత వాడుకున్నాము, ఎంత వాడుకోవాలి అనేటువంటిది ఒక చర్చ రావాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టుగా సగటుగా ఏం జరుగుతుంది అనేది కొన్ని సంవత్సరాల లెక్కలు తీస్తే తప్ప మరి 3000 ఉందా, 2000 ఉందా, 1500 ఉందా అనేది చర్చ అది మరి తీసుకోవాలి. మీరు అన్నట్టు బాబ్లీకి పైనే వాటర్ ఎక్కువ వాడుకుంటున్నారు, కిందికి వచ్చే వాటర్ చాలా తక్కువ ఉంది అనేటువంటిది వాస్తవము.
ఎస్,
కాబట్టి నేనేమంటే రెండు రాష్ట్రాల మధ్య వచ్చినటువంటి వివాదం అసలు వృధా వాటర్ ఎంత, వేస్ట్ వాటర్ ఎంత పోతుంది సముద్రంలో లెక్కించడానికి ముందు గత 10-15 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి వాటర్ ఫ్లోస్ ఎంత, ఎన్ని టీఎంసీలు, ఎక్కడ ఏ ప్రాజెక్టు మనం వాడుకున్నాము. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా 968 టీఎంసీలు తెలంగాణ గోదావరి మీద కేటాయించబడినటువంటి సందర్భము, 512 మాత్రమే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటిది. వాళ్ళు సుమారుగా 450, 460 టీఎంసీలు వాడుకున్నారు, వాళ్ళకి పెద్దగా లేదు, క్లెయిమ్ లేదు. మీరన్న ప్రశ్న వస్తుంది ఇప్పుడు, నిజానికి అసలు ఎంత వాడుతుంది, అసలు 3000 ఉందా, 2000 ఉందా, ఏమీ లేదా?
అవును అవును
ఈ సర్వే జరిగిన తర్వాతనే రెండు రాష్ట్రాలకి అసలు వాళ్ళకి ఇయ్యొచ్చా ఇయ్యకూడదా, లేదనుకోండి అటువంటిప్పుడు ఇంకా 200 సర్ప్లస్ వాటర్ ఇచ్చే పరిస్థితి లేదు. లేదు ఉన్నది ఒక 1000 యావరేజ్ గా 10 సంవత్సరాల నుంచి వస్తుంది అనుకున్నప్పుడు కేటాయించడము కేటాయించకపోవడము అది దాని లెక్కేంది, అది వరద వాటరా, మిగులు జలాల నుంచి పోతుందా, ఈ రకరకాల సమస్యలు ఉన్నమాట వాస్తవం.
అవును.
అందుకని ఇది జటిలమైన సమస్య, రెండు ప్రాంతాల మధ్యన మరి సమస్య ఉన్నది. ఈ సెంటిమెంటల్ సమస్య ఇది. దీన్ని పరిష్కరించేటువంటి ప్రయత్నం లోపల రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, రెండు తెలుగు రాష్ట్రాలు ప్రయత్నం చేయాలి. కేంద్ర ప్రభుత్వము ఎటువైపు కాకుండా కూడా న్యాయబద్ధమైనటువంటి పద్ధతిలో దీన్ని పరిష్కరించే ప్రయత్నం లోపల సహకరించాలని చెప్పి మనం కోరుకుంటున్నటువంటి ఒక సందర్భం.
Thank.